Pawan కళ్యాణ్ కూడా ఆయన గ్రాఫ్ పెంచుకునే ప్రయత్నాలు మొదలు పెట్టబోతున్నారా? ఎందుకంటే ఇప్పటికే తొలి అడుగు సుపరిపాలనలో భాగంగా దాదాపు 50 రోజుల టూర్ ఇది, 50 రోజుల కార్యక్రమం. తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ఇంటింటికి వెళ్తున్నారు, వాళ్ళందరితో మాట్లాడుతున్నారు. ఒక రకంగా అది టీడీపీకి వచ్చే మైలేజ్ ప్రజల నుంచి. మేము చేసాం, మేము ఇచ్చాం, టీడీపీ బాబు గారు మీకు ఈ పథకం ఇచ్చారు, ఈ పథకం ఇచ్చారు, అందిందా లేదా, మీకు ఇంకా ఏం కావాలని కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి అనేది అందులో భాగంగా వెళ్తున్నారు, అడుగుతున్నారు. అయితే Pawan కళ్యాణ్ గారు Janasena టీం కూడా ప్రజల్లోకి వెళ్ళబోతోందట. అయితే Pawan కళ్యాణ్ గారు కంప్లీట్గా గ్రామీణ ప్రాంతాలని టచ్ చేయబోతున్నారట. అయితే ప్రధానంగా ఆయన దగ్గర ఒక 5 శాఖలకు మంత్రిగా ఉన్నారు. ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది, అటవీ శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది, పంచాయతీరాజ్ శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం అయిన తర్వాత, ఈ శాఖలకి మంత్రి అయిన తర్వాత Pawan కళ్యాణ్ గారు గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి చేశారు, చాలా చోట్ల ఎలాంటి మౌలిక సదుపాయాలకి ఇప్పటికే కొన్ని కొన్ని చోట్ల శంకుస్థాపనలు అయినాయి, చాలా చోట్ల నిధులు విడుదలైనవి, చాలా చోట్ల రోడ్లు మంజూరు చేశారు Pawan కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత. అయితే ఇవన్నీ చెప్పబోతున్నారట. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగంగా తెలుగుదేశం పార్టీ తాను చేసిన సంక్షేమాలు, తాను చేసిన అభివృద్ధి, ఆయన తీసుకొచ్చిన, వాళ్ళు తీసుకొచ్చిన పరిశ్రమలు, పెట్టుబడులు, అలాగే రాజధాని నిర్మాణాలు, ఇవన్నీ వాళ్ళు చెప్తుంటే, రేపు Janasena Pawan కళ్యాణ్ గారు ఏం చేశారు, Pawan కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఏ రోడ్లు పడ్డాయి, ఏ ఏ పంచాయతీలు అభివృద్ధి చెందాయి, ఏ ఏ పంచాయతీలకి ఎంతెంత నిధులు తీసుకొచ్చారు, Pawan కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు, గిరిజన ప్రాంతాలకి గిరిజనులకి ఆయన ఏం చేశారు మొన్న విశాఖ వెళ్ళి, ఇవన్నీ ఇప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్ళబోతున్నారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలని టచ్ చేయబోతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆయన ఆ సినిమా హడావుడిలో ఉన్నారు, హరిహర వీరమల్లు, ఇది కొంచెం క్లియర్ అయిపోతుంది రేపు. ఇక నెక్స్ట్ ఆయన పూర్తిగా ఏడాది పాలన అయిపోయింది, ఏడాది దాటేసిన నేపథ్యంలో ఈ ఏడాదిలో ఇప్పటికే గతంలోనే Janasena ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది, ఎంతెంత విడుదల చేశారు, ఎక్కడెక్కడ అభివృద్ధి చేసింది, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు ఏమేం చేశారు అనేది. అయితే ఇప్పుడు దాన్ని నేరుగా జనంలోకి నేరుగా ప్రచారం చేయడానికి వెళ్ళబోతున్నారట Janasena టీం. ఒక రకంగా ఇది కూటమిలోనే ఉంటూ ఇండివిజువల్గా ఆయన గ్రాఫ్ ఆయన చేసుకునే ప్రయత్నాలు మొదలవబోతున్నాయా అనేది ఇది ఎంతవరకు వాస్తవమో చూడాలి.